మీ రోజులో కేవలం రెండు నిమిషాలు కేటాయిస్తే చాలు, సంపూర్ణ bhagavadgita వినగలరు. అవునండి, నిజమే. మన cskdevotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సమయానుకూలంగా ప్రతిరోజు ఒక్క వీడియో చూడటం వలన సంపూర్ణ భగవద్గీతను వినగలరు. భగవద్గీతలో ఈరోజు అధ్యాయం రెండు, Sankhyayogam, శ్లోకం నలభై రెండు. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతా పార్థనాన్యదస్తీతి వాదినః. తాత్పర్యం: శ్రీకృష్ణుడు Arjuna తో పలికెను, Arjuna, పరిమితమైన జ్ఞానం కలిగిన అవివేకులకు వేదాల్లో చెప్పబడిన స్వర్గం మరియు సకామకర్మలయందు ఆకర్షింపబడుదురు. స్వర్గమే గొప్పదని, దానికి మించింది మరొకటి లేదని వాదిస్తూ ఉంటారు. శ్లోకం నలభై మూడు. కామాత్మానః స్వర్గపరా జన్మకర్మఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. తాత్పర్యం: శ్రీకృష్ణుడు Arjuna తో పలికెను, ఈ అవివేకులు ఇంద్రియ సుఖములపై ఆసక్తితో స్వర్గప్రాప్తి పొందదలచి వారు ఉత్తమ జన్మ, భోగములు, సంపదలు ఇచ్చునట్టి పలు విధములైన కర్మలను గురించి చెబుతుంటారు. శ్లోకం నలభై నాలుగు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. తాత్పర్యం: శ్రీకృష్ణుడు Arjuna తో పలికెను, భోగములు మరియు సంపదపై ఆసక్తి ఉన్నవారు ఈ అవివేకుల చెప్పిన విశేషములకు ఆకర్షితులై కొందరు మంచి బుద్ధిని వదులుకుంటారు. అలాంటి వారిలో స్థిరమైన నిశ్చయాత్మక బుద్ధి కలగదు. ఈ వీడియోను వీలైతే బంధుమిత్రులకు, మన దగ్గర్లోని గుడిలో, బడిలో, ఏ హిందూ ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. భగవద్గీత వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. భగవద్గీత సిరీస్ని రోజూ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.